ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, ఈ జరుగుతున్న ఎలక్షన్లు దేశం కోసం, దేశ భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పార్టీ తరతరాలుగా ఏర్పాటు చేసుకున్న ఈ రాజ్యాంగ వ్యవస్థ మీద బలోపేతమైన ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి జరిగే ఎలక్షన్లో విద్యావంతులు, మేధావులు, కర్షకులు, కార్మికులు, యావత్ ఈ భారతదేశంలో ఉన్న అందరూ కూడా ప్రత్యేకించి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ వారి రుణం తీర్చుకోవాలంటే ఖచ్చితంగా కూడా బడుగు బలహీన వర్గాల అభ్యర్థి నీలం మధు ముదిరాజ్కు చేతు గుర్తుకు ఓటేయాలని ఈరోజు రేవంత్ అన్న నాయకత్వాన ఇచ్చిన ఆరు గ్యారెంటీలను, మన కాంగ్రెస్ పార్టీ పెట్టిన న్యాయ సూత్రాలను ఈరోజు ప్రజలకు అందాలంటే చేతు గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన అవసరం, ఆవశ్యకత ఏర్పడింది. కనుక ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని, కాంగ్రెస్ పార్టీని దీవించాలని, రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాలంటే మన ఓటు చాలా అమూల్యమైంది కనుక ప్రతి ఒక్కరూ ప్రలోభాలకు లొంగకుండా చేతు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని సవినయంగా మనవి చేసుకుంటున్నాను.